ప్రేమ్ చామంతిని కలవడం కోసం అని చెప్పి హాస్పిటల్కి వచ్చిన తర్వాత తనతో మనసు విప్పి మాట్లాడతాడు. నువ్వు త్వరగా కోలుకోవాలి చామ అని చెప్పి ప్రేమ్, నేను చామంతికి చెప్పిన విషయం తన మనసుకి చేరలేదనుకుంటా, అందుకే తను ఆ విషయం గురించి ఏమీ మాట్లాడడం లేదు. ఇప్పటికైనా చామ్కి నేను నిజం చెప్పేయాలి అని ప్రేమ్ నిజం చెప్పబోతూ ఉండగా ఇక అప్పుడే అక్కడికి నిషా వస్తూ ఉంటుంది. నిషా అక్కడికి వచ్చేసరికి చంద్రిక, చామంతి ఇద్దరు మాత్రమే అక్కడ ఉంటారు. ఇదేంటి మీ ఇద్దరు మాత్రమే గదిలో ఉన్నారా, మరి మూడో మనిషి మాటలేవో వినిపించాయని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఇక దాంతో ఏం లేదమ్మా, ఫోన్లో చామంతి వాళ్ళ నాన్నగారితో మాట్లాడింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు నిషా అయితే సరే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ప్రేమ్ చాటుగా ఉండి తిరిగి చామంతి దగ్గరికి వచ్చి, నేను నిన్ను కలిసినట్టు అమ్మగారికి తెలిస్తే మళ్ళీ అమ్మగారు సీరియస్ అవుతారు, నేను ఇక వెళ్తాను అని చెప్పి ప్రేమ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయ్యో ప్రేమ్ బాబుకి ఈ డైరీ ఇద్దామని అనుకున్నాను అని చెప్పి చామంతి చంద్రికతో, అత్త నేను డ్రైవర్ బాబుకి ఈ డైరీ ఇద్దామనుకున్నాను కానీ మర్చిపోయాను, నువ్వెలాగో కొద్దిసేపటి తర్వాత ఇంటికి వెళ్తావు కదా, ఈ డైరీ తీసుకువెళ్ళి ప్రేమ్ బాబుకి నువ్వే ఇవ్వాలి అని చామంతి అంటూ ఉంటుంది. సరే అని చెప్పి చంద్రిక, ముందు నువ్వు టిఫిన్ తిను, టాబ్లెట్స్ వేసుకోవాలి కదా అంటూ చామంతికి దగ్గరుండి ప్రేమగా టిఫిన్ తినిపిస్తూ ఉంటుంది. చామంతి కూడా ప్రేమ్ని ప్రేమిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు ప్రేమ్కి ఆ నిషకు ఎంగేజ్మెంట్ అన్న విషయం చామంతికి తెలిస్తే ఎంతలా బాధపడుతుందో అని చెప్పి చంద్రిక మనసులో అనుకుంటుంది. ప్రేమ అక్కడి నుండి ఇంటికి వచ్చేసిన తర్వాత, చామ్ నిన్నలా చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది, నేను నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాను, నీతో మనసు విప్పి నా మనసులో ఉన్న మాటను నీతో చెప్పాలని ఉంది, కానీ చెప్పకుండా అమ్మ నా దగ్గర మాట తీసేసుకుంది, ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి ప్రేమ్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక ప్రేమ్ గదిలో ఉండగానే రమాదేవి బయట నుండి ఇంటికి తిరిగి వస్తుంది. ఇక డోర్ ఓపెన్ చేసి లోపలున్న ప్రేమ్ దగ్గరికి వస్తుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళలేదు కదా అని అంటూ ఉంటే, లేదమ్మా గదిలోనే ఉన్నాను అని ప్రేమ్ అంటాడు. వెరీ గుడ్, నువ్వు ఇలా నాకు ఇచ్చిన మాట ప్రకారం నడుచుకుంటూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది ప్రేమ్. నీ ఎంగేజ్మెంట్ కోసం అని చెప్పి నేను షాపింగ్ చేసి వచ్చాను, నీ కోసం నిషా కోసం కూడా బట్టలు తీసుకున్నాను, రేపు నువ్వు ఎంగేజ్మెంట్లో ఈ సూటే వేసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటే సరే అమ్మా అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. రేపు ఎంగేజ్మెంట్లో ఫేస్ ఇలా మాత్రం పెట్టకు, రేపు విఐపీల అంతా కూడా ఎంగేజ్మెంట్కి వస్తున్నారు. వాళ్ళ ముందు నువ్వు ఇలా డల్గా కనిపిస్తే అస్సలు బాగోదు, కొంచెం నవ్వు మెయింటైన్ చేయి అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక రమాదేవి ఏం చెప్పినా సరే ప్రేమ్ సరేనని చెప్పి అంటూ ఉంటాడు. ఆ తర్వాత రమాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతూ, ప్రేమ్ ఇప్పటి వరకు ఆ చామంతిని చూడ్డానికి వెళ్ళలేదంటే ఖచ్చితంగా నా మాట జవదాటడు. రేపు నిషాతో అనుకున్న ప్రకారమే ఎంగేజ్మెంట్ పూర్తవుతుంది. ఈ ఎంగేజ్మెంట్ పూర్తవ్వగానే వీలైనంత త్వరగా పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టించాలి. వీళ్ళిద్దరికీ పెళ్లి జరిపించేస్తే అప్పుడు నాకు ఒక పెద్ద బాధ్యత తీరిపోయినట్టు అవుతుంది అని చెప్పి హోమ్ మినిస్టర్తో మాట్లాడి హ్యాపీగా వచ్చే ఎలక్షన్స్లో ఆయన సపోర్ట్తో నేను గెలవచ్చని రమాదేవి కలలు కంటూ ఉంటుంది. మరోపక్క చంద్రిక తిరిగి వచ్చేటప్పుడు చామంతి ప్రేమ్ గురించి తను డైరీలో రాసిందంతా కూడా ప్రేమ్కి తెలియాలనుకొని ఆ డైరీని చంద్రికకిచ్చి డ్రైవర్ బాబుకి ఇవ్వమని చెబుతుంది. చంద్రిక ఇంటికి వచ్చిన తర్వాత ప్రేమ్ చంద్రికతో, చామంతికి ఇప్పుడు ఎలా ఉంది, డాక్టర్ ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తానన్నారు అని అడుగుతూ ఉంటే, రేపు ఉదయం డిశ్చార్జ్ చేస్తానన్నారు బాబు, తను మీకు ఇవ్వమని ఈ డైరీ ఇచ్చింది అని చెప్పి చంద్రిక ఆ డైరీని ప్రేమ్ చేతుల్లో పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ప్రేమ్ ఆ డైరీ ఓపెన్ చేసి చూసి చదువుతూ ఉంటాడు. ఇక అందులో చామ్ రాసిన ప్రతి అక్షరం చదువుతూ ప్రేమ్ గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉంటాడు. డ్రైవర్ బాబు, నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. I love you driver బాబు. మీతో ఉంటే నాకు మా నాన్నతో ఉన్నట్టే ఉంటుంది. మీరు నాకు ప్రతి విషయంలో తోడుగా ఉంటూ ఉంటే ఇన్ని రోజులు ఆ తోడుకి ఏం పేరు పెట్టాలో తెలియలేదు, కానీ అది ప్రేమని ఇప్పుడే నాకు కూడా అర్థమైంది. నా మనసులో కూడా మీరున్నారు. ఇకపై నా జీవితం అంతా కూడా మీతోనే అని చెప్పి నా చివరి శ్వాస మీ ఒడిలోనే అంటూ చామంతి తను ఎంతలా ప్రేమ్ని ప్రేమిస్తుందో ఆ డైరీలో రాయడంతో ఇక అది చదివిన తర్వాత ప్రేమ్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. చామ్, నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావన్న విషయం తెలిసిన తర్వాత నా గుండె ఇంకా బరువెక్కిపోతుంది. ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి ప్రేమ్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే ప్రేమ్కి నిషకు ఎంగేజ్మెంట్ ఏర్పాట్లు పూర్తవుతాయి. చంద్రిక హాస్పిటల్ నుండి చామ్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక చామ్ లోపలికి వస్తూ ఉంటే అక్కడ ఒక పెద్ద ఫ్లెక్సీ ఉంటుంది. ఆ ఫ్లెక్సీ మీద ప్రేమ్కి నిషాకు ఎంగేజ్మెంట్ అని ప్రింట్ చేసి ఉండడంతో ప్రేమ్ ఫోటోని చూసి చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ, ఇదేంటత్తా డ్రైవర్ బాబు ఫోటో ఇక్కడ ఉందేంటి అని అంటూ ఉంటే, తను డ్రైవర్ బాబు కాదు, ఈ ఇంటి వారసుడు, రమాదేవి గారి రెండో కొడుకు అని చెప్పి చంద్రిక అనడంతో చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక గతంలో ప్రేమ్ తనతో చిన్నబాబు గురించి చెప్పిన విషయాలన్నీ కూడా చామంతి గుర్తు చేసుకొని, ఈ ఇంటికి వారసుడై ఉండి కూడా నాతో ఎటువంటి అహంకారం లేకుండా ఎంత బాగా ఉన్నారు అని చెప్పి, నిజంగా మీరు చాలా గొప్పవారు చిన్నబాబు గారు అని చెప్పి చామంతి మనసులో అనుకుంటుంది. ఇన్ని రోజులు మీరు ఈ ఇంటి వారసుడని నేను ఒక్కసారి కూడా కనిపెట్టలేకపోయాను. మీ మంచితనం అలా ఉంది. పని వాళ్ళతో అయినా ఎవరితో అయినా సరే మీరు అంత చక్కగా కలిసిపోతారు. మీకు ఇంత మంచితనం ఎక్కడి నుండి వచ్చింది బాబు అని చెప్పి చామంతి లోపల ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మీలాంటి గొప్పవారిని ప్రేమించే అర్హత కూడా నాకు లేదు. ఈ క్షణమే నా మనసులో ఉన్న ప్రేమను చంపేసుకోవడానికి ప్రయత్నిస్తాను అని చెప్పి చామంతి మనసులో ఎంతగానో బాధపడుతూ, మీరు నన్ను ప్రేమించడం మీ గొప్పతనం, కానీ అమ్మగారు ఎట్టి పరిస్థితుల్లోనూ మన ప్రేమకి ఒప్పుకోరు. అలాగే మీరు కూడా ఏ పరిస్థితుల్లో ఈ నిశ్చితార్థం చేసుకుంటున్నారో నేను అర్థం చేసుకోగలను అని చెప్పి చామంతి అలా మనసులోనే అనుకుని ఇంట్లోకి అడుగు పెడుతూ ఉంటుంది. ఇక ఇంట్లో అంతా కూడా ఎంగేజ్మెంట్ కావడంతో హడావిడిగా ఉంటుంది. అసలు ఈ దరిద్రాన్ని ఇప్పుడే తీసుకుని రావాలా, త్వరగా పైకి తీసుకుపో, లేకపోతే వచ్చిన వాళ్ళంతా కూడా దీని ఫోటో, నా కొడుకు ఫోటో టీవీలో డిస్ప్లే చేశారు కాబట్టి దీని గురించే మాట్లాడుకుంటారు అని చెప్పి రమాదేవి చంద్రిక మీద మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో చామంతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత చామంతి గదిలోకి వెళ్ళి ఎంతగానో బాధపడుతూ ఉంటే ప్రేమ్ చామంతిని చూసి బాధపడుతూ ఒకసారి చామ్తో మాట్లాడాలి, జరిగిన దానికి క్షమాపణలు చెప్పాలి అని ప్రేమ్ అనుకుంటాడు. ఇక ప్రేమ్ చామంతితో మాట్లాడాలని ట్రై చేయడం ఇదంతా కూడా నిషా చూసేస్తుంది. ప్రేమ్ని నేను ఎంగేజ్మెంట్ చేసుకున్న తర్వాత కూడా ఇలాగే పదే పదే ఆ చామంతిని కలవాలని ప్రయత్నిస్తూనే ఉంటాడు. ఎంగేజ్మెంట్ జరిగినంత మాత్రాన పెళ్లి జరుగుతుందని గ్యారంటీ లేదు కదా, అందుకే ఈరోజు జరిగేది మా ఎంగేజ్మెంట్ కాదు పెళ్ళి అని చెప్పి రమాదేవి దగ్గరికి వెళ్ళి, ఆంటీ ఈరోజు నేను ప్రేమ్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను, కావాలంటే రిసెప్షన్ని గ్రాండ్గా అరేంజ్ చేస్తాను అని చెప్పి మా డాడీతో నేను మాట్లాడతాను అని నిషా అనడంతో అప్పుడు రమాదేవి, ఇంత త్వరగా నువ్వు నా కోడలివి అయిపోతావంటే నాకు అంతకంటే కావాల్సిందేముంది, అలాగే నీ ఇష్టం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కొద్దిసేపటికే అక్కడ ఎంగేజ్మెంట్కి బదులుగా పెళ్లి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఇక ప్రేమ్ని పెళ్లి కొడుకుగా రెడీ చేస్తారు, నిషాని కూడా పెళ్లి కూతురుగా రెడీ చేస్తారు. ఇదేంటి ఈరోజు ఎంగేజ్మెంట్ అన్నారు కదా అని ప్రేమ అనడంతో ఇప్పటికిప్పుడే నేను నా డిసిషన్ని మార్చుకున్నాను, నిషా ఈరోజే నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది, అందుకే పెళ్లి ఏర్పాట్లు కూడా పూర్తి చేయించాను అని చెప్పి రామాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్ ఏమీ చేయలేక ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక ప్రేమ్ బాధను చూసి చంద్రిక కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే చిత్రావతికి ఫోన్ చేసి చిత్రావతి జరిగిందంతా కూడా చెబుతూ ఉంటుంది. ఇక దాంతో అలాగే అమ్మా, మీరు చెప్పినట్టుగానే చేస్తాను అని చెప్పి చంద్రిక చిత్రావతి చెప్పిన ప్లాన్ని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక చిత్రావతి ప్లాన్ ప్రకారం ప్రేమ్ పక్కన ముసుగులో పెళ్లి పీటల మీద చామంతిని కూర్చోబెడుతుంది. ఇక అలా ముసుగులో ఉన్నది నిషా అనుకొని ఎంతో బాధగా ప్రేమ్ తాళి కడుతూ ఉంటాడు. అలా ప్రేమ్ తాళి కట్టడం పూర్తయిన తర్వాత ముసుగు తొలగించి చూడగానే అందులో నిషాకి బదులుగా చామంతి ఉండడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక చామంతి మెడలో తాళి కట్టిన ప్రేమ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే అసలు నిషా ఉండాల్సిన స్థానంలో ఈ పని మనిషి ఎలా ఉంది అని చెప్పి రామాదేవి మండిపడుతూ నిషా ఏమైంది అని అంటూ ఉంటే నిషా స్పృహలోకి వచ్చి, ఆంటీ నేను ఇక్కడున్నాను, ఎవరు నాకు మత్తు మందిచ్చి గదిలో బంధించి నా బదులుగా ఈ చామంతిని ఇక్కడ కూర్చోబెట్టారు అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా చామంతికి ప్రేమకైతే పెళ్లి జరిగిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.